Hi friends, welcome to my channel. Trinayani serial Pavitra Jayaram మరణించిన తర్వాత తన భర్త చంద్రశేఖర్ కూడా మరణించడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి నిన్నే పెళ్ళాడతా, త్రినయని సీరియల్ ఇంకా పలు సీరియల్లో నటించారు. త్రినయని సీరియల్లో ఏర్పడ్డ పరిచయం కాస్త ప్రేమ దాకా వెళ్ళింది. పవిత్ర జయరాం గారు మరణించిన 2 రోజులకే చంద్రశేఖర్ మరణించారు. తను లేని జీవితం నాకు వద్దు అంటూ తను సూసైడ్ చేసుకున్నాడు. వాళ్ళు ఉంటున్న ఇంట్లోనే ఉరివేసుకున్నాడు. కొంతమంది సినీ నటులు చెబుతున్నారు పవిత్ర గారి మరణం తట్టుకోలేకనే తను సూసైడ్ చేసుకున్నాడు అంటున్నారు. చంద్రశేఖర్కు ఇంతకు ముందే పెళ్లి అయింది. తనకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. తను నిజంగా పవిత్ర గారి మరణం తట్టుకోలేక చనిపోతే మాత్రం ముగ్గురు జీవితాలను నాశనం చేసినట్లే. చంద్రశేఖర్ వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది ఇంటికి వచ్చి బెల్ ఎంత రింగ్ చేసినా తీయకపోయేసరికి తలుపు పగలగొట్టి చూశారు. అప్పటికే తను బాల్కనీలో ఉరివేసుకున్నాడు. పవిత్ర చనిపోయాక ఇంట్లో ఎవరూ లేరు. పిల్లలు బెంగళూరుకి వెళ్ళిపోయారు. పవిత్ర చనిపోయిన దగ్గర నుండి ఇంటికి వెళ్ళలేదు. ఈ రోజు వచ్చి ఇలా పిల్లలకి బట్టలు తీసుకుని వెళ్ళాలి అని చెప్పాడంట. తన ఫ్రెండ్స్తో చాటింగ్లో ఇంకా ఇన్స్టాగ్రామ్లో పవిత్ర లేని జీవితం నాకు వద్దు అని చాటింగ్ చేశాడంట. వాళ్ళు ఎంత చెప్పినా వినలేదంట. ఇంకా ఇంటికి వచ్చేసరికి సూసైడ్ చేసుకొని ఉన్నాడు.